హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Bindu gardening. ఈరోజు వీడియోలో మనం నిత్యావసరంగా వాడుకునేటువంటి మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి. ఆ వెజిటేబుల్స్ని హార్వెస్ట్ చేస్తూ కొన్ని గార్డెన్ టిప్స్ కూడా మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఎంతమంది మన సబ్స్క్రైబర్లు కానీ మన వ్యూవర్స్ కానీ గార్డెన్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నించండి. అట్లీస్ట్ మనం రా మెటీరియల్తోనే, పగిలిపోయినటువంటి మెటీరియల్తోనే, లేదంటే సిమెంట్ బస్తాలతోనే మనము గార్డెన్ స్టార్ట్ చేయొచ్చండి. మనకు ప్రత్యేకంగా కంటైనర్లు కొని, అదేవిధంగా ఖర్చుతో మనం ఎక్కువ అమౌంట్ పెట్టి పార్ట్లు తెచ్చుకొని, టబ్స్ తెచ్చుకొని గార్డెనింగ్ స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదండి. మన దగ్గర చీప్ అండ్ బెస్ట్లోనే మన దగ్గర అవైలబుల్ ఉన్నటువంటి మన వీడియోస్లో చూడండి. నేను కూడా ఎటువంటి కంటైనర్లు వాడాను, అదేవిధంగా గ్రో బ్యాగ్స్ కానీ, సంచులు కానీ, వాల్పట్టి సంచులు కానీ, అంటే రకరకాలైనటువంటి గ్రో బ్యాగ్స్ మన గార్డెన్లో వాడడం జరిగింది. మీరు కూడా అటువంటి వాటితో కూడా మీరు గార్డెన్ స్టార్ట్ చేసి మీరు కాయగూరల్ని ఆర్గానిక్ వేలోనే మనము కాయగూరలు పండించుకోవచ్చండి. ఈరోజు మనము మన గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేద్దామండి. వీడియోలోకి వెళ్దాం. మనం ముఖ్యంగా మన గార్డెన్లో చూడండి, ఈ చింత చిగురు అండి, కనిపిస్తుందా? మన చింత చిగురు ఉంది, బెనిఫిట్. తర్వాత ఇందులో సీడ్స్ కూడా తయారైపోయినాయి. సీడ్స్ కోసం అని చెప్పేసి మనకి దీన్ని వదిలేసాను అనమాట. మనకి ఇది నేతి బీర్ అనమాట. సౌండ్ వినిపిస్తుందా? అల్లాడుతున్నాయి. ఈ సీడ్స్ కోసం నేను అలాగే వదిలేసాను ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా మనము టమాటాలతో మన గార్డెన్లో మనం హార్వెస్ట్ చేద్దామండి. చూడండి, పండిపోయినాయి. ఓకే, చింత చిగురు కూడా చాలా ఉంది. ఇక్కడ చూడండి, ఈ టమాటా మొక్క ఎన్ని కాయలు ఉన్నాయో కనిపిస్తున్నాయా? వీటిని కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కొన్ని పండిపోయినాయి, వీటిని కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఓకే చూడండి, మనకి రెండు టమాటా మొక్కల్లోనే ఇన్ని రావడం జరిగింది. ఇంకా అటుపక్కన పచ్చిమిర్చి ఉన్నాయి, ఆ ఎండుమిరపకాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఎండుమిరపకాయలు మనకి ఎందుకు తిరువాతలోకి ఉపయోగిస్తాం కాబట్టి ఆ ఎండుమిరపకాయలు కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను మీకు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అటుపక్క నుండి ఇటుపక్క రావడానికి చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. దానికోసం అని చెప్పేసి వీటిని ఎండుమిరపకాయల కోసం అని చెప్పేసి అలాగే వదిలేసాను అనమాట. ఇది మనకి తిరువాతలకు కూడా ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి, చాలా వచ్చేసాయి. వీటిని అంతా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేస్తాము. మొత్తం ఇవంతా ఎండుమిరపకాయలు అయిపోయినాయండి. వీటితో పాటు కొన్ని పండు మిరపకాయలు కూడా ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కూడా మొత్తం అన్నీ నేను ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా వచ్చేసాయి. చూసారా, వచ్చాయి. ఇంకా కింద పడిపోయినాయి ఫ్రెండ్స్ కొన్ని. తర్వాత ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. మొత్తం
నాకు ఇటు పక్క
ఈ కొమ్మ విరిగిపోతుంది.
అది అంతా ఒక చెట్టే.
చూడండి, చాలా అన్నీ మొత్తం అన్నీ పండిపోయినాయి. ఇక్కడ రావడానికి కూడా చాలా కష్టంగా ఉంది. దానికోసం అని చెప్పేసి ఇక్కడ రావడానికి అలాగే వదిలేసాము. సారీ, ఇవి వాటితో కొన్ని చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, అవి చాలా డెలికేట్గా ఉండి ఇరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. అందుకని నిదానంగా మనం హార్వెస్ట్ చేద్దాము. కొన్ని పండు మిరపకాయలు కూడా ఉన్నాయి, పూత కూడా ఉంది. ఇంకా మనం ఇట్లా ఈ విధంగా హార్వెస్ట్ చేస్తూ ఉంటే మనకి కొత్త కొత్తవి మనకి పూత వచ్చి కాయలు రావడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి పచ్చిమిర్చి. ఇవి హార్వెస్ట్ అయినా ఉన్నాయి కదా, ఇంకా ఉన్నాయి చూడండి. ఇక్కడ కొన్ని పండు మిరపకాయలు 2-3 ఉన్నాయి, వీటి హార్వెస్ట్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి ఇందులోనూ, ఇవి అలాగే వదిలేస్తాను. నెక్స్ట్ టైం మనం హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చిమిరపకాయలు చూడండి ఎన్ని వచ్చాయో. తర్వాత అటుపక్క కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇవన్నీ మొత్తం అన్నీ ఎండుమిరపకాయలు అనమాట. మేము మనకి ఎప్పుడు కావాలో అప్పుడు మాత్రమే మేము గార్డెన్లోకి వచ్చి ఈ పచ్చిమిరపకాయలు కానీ, టమోటాలు కానీ, వంకాయలు కానీ ఏవి కావాలో అప్పుడు ఫ్రెష్గా మేము కట్ చేసుకొని పోయేసి మేము వండుకుంటాం ఫ్రెండ్స్. ఇవన్నీ నేను కిచెన్ వేస్ట్లో వచ్చిన మొక్కలండి ఇవి. నేను ప్రత్యేకంగా సీడ్ అది నారు కొనుకొచ్చి పెట్టినట్టు కాదు. కొన్ని టమాటాలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాము. చూడండి పండిపోయినాయి ఫ్రెండ్స్ ఇవి.
ఓకేనా? ఇక్కడ చిన్న చిల్లి మొక్కలు రెండు నాటుకున్నాను, చూసారా? ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మందారము. దీనికి నైట్రోజన్ అనేది కొద్దిగా తక్కువైంది ఫ్రెండ్స్. ఇది కొమ్మదార నాటుకున్నాను. నైట్రోజన్ తక్కువ కావడం వల్ల మనకి ఈ మొక్క అనేది లీవ్స్ అనేది ఇలా ఎల్లో కలర్ వస్తుంటాయి. దానికి మనం ఒక రెమెడీ తయారు చేసి ఇద్దాము మొక్కలకి. తర్వాత ఇక్కడ మనకి దొండపాదు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడంతా మొత్తం అంతా ఇక్కడ సైడ్ అంతా అల్లుకుంది. దొండకాయలు ఇక్కడ ఎక్కడ ఉన్నాయో కూడా మనకు దొరికేది కూడా కష్టమే. ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయ ఒకటి ఉంది, చూసారా? ఇది వంకాయ. వాటర్ ఇవ్వలేదు ఫ్రెండ్స్ ఈరోజు, అందుకు కొద్దిగా మొక్క డల్లుగా ఉంది. ఇక్కడ ఒకటి ఉంది చిన్న వంకాయ. వంకాయలు తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. వంకాయ నార అనేది నేను పోసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. ఓకే, తర్వాత అటుపక్కకి వెళ్దాము, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక్కడ దొండకాయలు ఉన్నాయి చూసారా? ఇక్కడ ఇంకా కొద్దిగా నాతగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి హార్వెస్ట్ ఇవి వద్దు కదా.
వద్దులే.
ఇక్కడ ఉన్నాయి కానీ ఇంకా లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్, లేతగా ఉన్నాయి. దానికోసం ఇక్కడ ఉన్నాయి చూడు, ఇది చూడు, ఇది చూడు. ఇవన్నీ నెక్స్ట్ హార్వెస్ట్ చేద్దామా?
నెక్స్ట్
ఓకే, ఇక్కడేం లేవా?
ఇంకా
ఇక్కడ వంకాయలు ఉన్నాయి కదా. ఇటుపక్క చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వంకాయలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఓకే, ఇంకా లేవు కదా. ఇక్కడ చూసారా, చిల్లీ ఇవి మనకి కిచెన్ వేస్ట్లో వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, మీకు కనిపిస్తున్నాయి లేదో, అటు పక్కన కుప్పలు కుప్పలుగా వచ్చేసాయి చూడండి. చూసారా నారు. నాకు వేరే దాంట్లో నాటుకోవడానికి కూడా ఇబ్బంది లేక, నాకు కంటైనర్ లేక అలాగే వదిలేసాను. ఇక్కడ అన్నీ చూడండి, దొండకాయలన్నీ ఇట్లా పాకిపోయింది, ఇలా వచ్చాయి చూడండి. అవన్నీ దొండకాయలు ఇటు వెళ్ళిపోయింది. ఇంకా చాలా ఉన్నాయి దొండకాయలు. నెక్స్ట్ హార్వెస్ట్ చేద్దామండి. ఇటుపక్క అయితే ఆకుకూరలు ఉన్నాయి చూసారు కదా, అదంతా ఆకుకూరలు ఇవి. ఇది వాటర్ మిలన్ అండి, మన సీడ్స్ వేసింటే వచ్చిందనమాట. ఇది చూడండి, ఇది నేతిబీర. కొన్ని సీడ్స్ మన గార్డెన్ లేవని చెప్పేసి అక్కడ ఒక విత్తనం అక్కడ ఒక విత్తనం పెట్టుకున్నాను. ఓకే, ఇది తీద్దామా?
సీడ్ హార్వెస్ట్ చేయలేదు.
సీడ్స్ విత్తనం అవుతాయి కదా, మనం వేసుకోవచ్చు కదా ఇవి పప్పులేకి ఇట్లా.
అనపకాయ. పప్పు మనం కర్రీస్కైనా చేసుకోవచ్చు నానబెట్టి.
ఈ సీడ్స్ కూడా తరమవుతాయి, అదేవిధంగా మనం వండుకునే కూడా తరమవుతాయి ఫ్రెండ్స్. దానికోసం అని చెప్పేసి హార్వెస్ట్ చేస్తున్నాం. ఇవి ఆలోచన లేతగా ఉన్నాయి.
చేసా.
వంకాయలు లేక దీంట్లోకి వేసుకుంటే బాగుంటుంది కదా.
చేసా.
చిక్కుడే కదా ఇవి,
కాదు, అనప.
అనపకాయలా?
మన సైడ్ అనపకాయల.
చిక్కు మన పాకిపోయింది పై వరకు.
ఓకే, ఇక్కడ ఉన్నాయి
అవరేకాయ.
అవరేకాయ అంటారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సీతాఫలము అన్నీ పిందెలతో ఉందన్నమాట, పిందెలతో ఉంది.
కన్నడ.
పైన కూడా మీరు చూసారు లేదు, చూడండి చూడండి పైన కాపు ఎలా ఉందో. మనం ఇట్లాంటి టైంలో మనం కంపోస్ట్ అనేది దానికి మొక్కకి ఎక్కువ ఇవ్వాలి. చూడండి, మనకి గార్డెన్ వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత లేత మంచి గ్రీన్ అమర్నాథ్ ఇది, చూసారా? ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మనము మీరు చూడండి, మనం ఎప్పుడన్నా కానీ ఏదైనా మొక్కని కానీ కొమ్మ నాటుకున్నప్పుడు, ఇది నేను మలబరీ అనమాట, మొక్క నాటుకున్నప్పుడు ఈ విధంగా చూడండి ఎలా వచ్చిందో. మొక్క నాటుకొని దానికి మనం ఇటువంటిది ఇలా ముంచేసి వాటరింగ్ కరెక్ట్గా ఇచ్చినట్లయితే మనకి ఆ కొమ్మ అనేది ఏదో కట్టు కాకుండా మనకి చనిపోకుండా మన గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. నేను అలా వదిలేస్తున్నాను. ఇది చూసారా ఎంత గ్రీన్గా ఉందో. ఇక్కడ కూడా మనకి కొన్ని ఇక్కడ నేతిబీర వేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కంపోస్టు. ఓకే చూడండి, ఇక్కడ కంపోస్ట్ అయితే ఇక్కడ ఉంచుకున్నాను, వేయలేదు. ఇంకా 2-3 కవర్ల వరకు నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, అంతేను. ఇంకో విషయము, మనం ఏ మొక్కలైనా సరేనండి, కొద్దిగా మనకు మొక్కలు అనే డెవలప్మెంట్ కావాలంటే చూపిస్తానండి. ఇది పాయింట్. ఇది చూడండి, ఇది మల్బరీ, అది ఆల్ టైమ్ మల్బరీ అని తెలియదు నాకైతే, ఐడియా లేదు. కొమ్మదార పెంచుకునేది నేను. ఇది మనకి ఈ విధంగా స్ట్రైట్ ఒకే కొమ్మ ఉంది, కింద సైడ్ బ్రాంచెస్ రాలేదన్నమాట.
హ్మ్.
దానికోసం అని చెప్పేసి నేను ఇక్కడ పైన కట్ చేసేసాను. ఇది కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ సైడ్ చూసారా, ఇక్కడ బ్రాంచెస్ వస్తున్నాయి, ఇక్కడ బ్రాంచెస్ వస్తున్నాయి. కొమ్మ కొమ్మకి మనకి సైడ్ బ్రాంచెస్ రావడం వల్ల మొక్క అనేది గుబురుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక టిప్ అనమాట. అటువంటి టిప్స్ అన్నీ మనము ఫాలో కావాలి. మనకి సమ్మర్ సీజన్ వచ్చే టైంకి మనము వీటి ఆకులన్నీ మనము తీసేసేసుకోవాలన్నమాట. తీసేసుకోవడం వల్ల మనకి ఈ విధంగా చూసారా, కొమ్మ కొమ్మకి మనకి బ్రాంచెస్ వచ్చేసి మనకి మనం ఆ బ్రాంచెస్లోనూ ఈ విధంగా మల్లెపూలు రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూసారా, చూడండి ఎక్కడ చూసినా. ఇదైతే నేనైతే ప్రూవ్ చేయలేదు, మా వైఫ్ వచ్చి మొత్తమైన ఆకులు తీసేసింది అనమాట. ప్రతి మొక్క కూడా మల్లె మొక్కల్ని ఈ విధంగా ప్రూవ్ చేసేసింది. తర్వాత ఈ విధంగా మొగ్గలు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి కొన్ని ఇటువంటి టిప్స్ అనేది కొన్ని ఒక్కొక్క పూల మొక్కకి ఒక్కొక్క టిప్స్ అనేది మనం ఫాలో కావాలి. ఇంకా అటుపక్కన కొన్ని టమోటాలు ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడైతే మనము ఈ టమోటా మొక్క ఇందులో మీకు చూసే ఉంటారు. ఏం చనిపోయింది ఇది,
హ్మ్.
చనిపోయింది అది. ఇక్కడ దొండతీగ చూడండి చనిపోయింది, నేనైతే గుర్తించలేదు. ఇందులో అయితే మనకి టమాటా మొక్క కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చింది. మనకైతే ఈ వెరైటీకి సంబంధించిన దొండతీగ అనేది మన గార్డెన్లో ఉంది. అది మనం తీగ ద్వారా ప్రాపిగేషన్ చేసుకోవచ్చు. ఇందులో అయితే టమాటా మొక్క కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చింది. ఇవి కూడా చాలా టైం అయిపోయింది కాబట్టి దీనికి సరైన పోషకాలు అందక ఇది కొద్ది వరకు కాయలు వచ్చాయి. వీటిని హార్వెస్ట్ చేసి ఆ మొక్కని తర్వాత కింద మనం దాన్ని ఆ మట్టి తీసేసి సాయిల్ మిక్స్ చేసుకొని మనకి కావాల్సిన మొక్కని మనం నాటుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చైతే ఇన్ని వచ్చాయి, చూద్దాము. మొక్క తీసేసి తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూద్దాం. ఇక్కడ కూడా మనకి ఇక్కడ వైట్ వంకాయ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కనిపిస్తుందా? ఇది వైట్ బ్రింజల్ అనమాట, ఒకటే ఉంది. ఎంత గట్టిగా ఉంది ఇది. ఇదైతే సీడ్స్కి వదిలేసాను, అలాగే ఉంది. ఓకే, తర్వాత ఇది
కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చింది గోంగూర.
మనం కిచెన్ వేస్ట్ ద్వారా వేసినాం ఫ్రెండ్స్. ఇది మన దగ్గర గోంగూర సీడ్స్ అయితే ఉన్నాయి, మేము ఎక్కువ వాడము ఈ గోంగూరని.
కానీ వేయలేదు.
కిచెన్ వేస్ట్లో చూడండి మనకి గోంగూర వచ్చింది, పచ్చిమిర్చి వచ్చింది, అన్నీ చాలా మొక్కలు వచ్చినాయి. టమోటా మొక్క కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కొద్దిగా ఈరోజు వాటర్ ఇవ్వలేదన్నమాట, సాయంత్రము వాటర్ ఇవ్వలేదని చెప్పేసి కొద్దిగా డల్గా ఉంది. ఇన్ని టమోటాలు వచ్చేసాయి. ఇది పచ్చిమిర్చి కూడా అంతేనండి, చూడండి చాలా క్రాప్ వచ్చింది. అప్పుడు మేము హార్వెస్ట్ చేసుకోవడం కూడా జరిగింది. అది కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చింది మనకి. అది వచ్చి ప్యాషన్ ఫ్రూట్ మొక్కలు ఆ కంటైనర్లో ఉంది. మనకి ఈ టమాటా మొక్క మనకి పూత మీద ఉన్నప్పుడు మన పాలినేషన్ కావాలంటే మనం ఇలా షేక్ చేస్తే కాయ అనేది పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి అక్కడ చూపించాను కదా, ఇందులో కూడా మనకి ఒక దొండ తీగ ఉండేది, నేను మనం ప్రూనింగ్ చేసేసాను. చూడండి ఇక్కడైతే ఉంది. ఇది ఇంకా నేను తీగ ఇలా కట్టాలి. తర్వాత ఇందులో నుండి మనకి ఇక్కడ ఒక తీగ ఉంది చూసారా, ఇక్కడ నుండి తీగ ఒకటి ఇక్కడ లోపలికి వెళ్ళింది. ఇక్కడ నుండి ఇక్కడ మొత్తం పాకుతా వచ్చి చూడండి కాయలు ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి నెక్స్ట్ హార్వెస్ట్ చేసుకుంటాను. మనకైతే తీగ ఉండాలి, చిన్న ఒక తీగ ఉన్నా కూడా మనం తీగ ద్వారా మనం దీన్ని మనం పెంచుకోవచ్చు, దొండక తీగ. ఓకే, మనకి అదే వెరైటీ ఇక్కడ 2-3 చోట్ల నాటుకున్నాను అనమాట. తర్వాత వేరే మొక్క కూడా నాటుకోవచ్చు మనం. అది ఎలాగో చనిపోయింది, దీన్ని ఒకదాన్ని మనం దీన్ని ఎందుకు ఇది ఇలా అయిందో తెలియదు, చనిపోయింది. అదైతే పెస్ట్ వచ్చిందా చూడాల్సి, అది
పెస్ట్ వల్ల ఏముంది,
పెస్ట్ కాదా? ఇది కూడా చూడు చూడు ఎలా పోయిందో. మనం అప్పుడప్పుడు కూడా మనము
కటింగ్ చేసి పెట్టాలి. ఒకటే ముక్క పెట్టేస్తే ఇది అవుతుంది.
ఎలా అవుతుంది కానీ మనం కూడా అప్పుడప్పుడు మొక్కల్ని చెక్ చేస్తుండాలి. మొక్కలకి ఏమన్నా పెస్ట్ అనేది అటాక్ అయిందా, లేకుంటే ఏమన్నా డిసీజెస్ ఏమన్నా ఇదైందని చెప్పేసి చెక్ చేస్తుండాలి. అలా ఉన్నట్లయితే మనము ఓకేనండి. మనము ఈరోజు మన గార్డెన్లో కొన్ని పచ్చిమిర్చిను, వంకాయలను, టమోటాలను, అదేవిధంగా కొన్ని ఇవి అనపకాయలు అంటారు, ఇవి కొన్ని సీడ్స్కు తరమవుతాయి. మనం అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. వీటిని హార్వెస్ట్ చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.